కూతురు కానీ కూలి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని ఎమ్మటే ప్రభుత్వం కూడా తెలుగు ఎమ్మటే అధికారుల్ని పంపించి వాళ్ళకి నష్టపోయిన పేదవాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని మేము కోరుతున్నాం. రెండోది ఏంటంటే ముఖ్యమంత్రి గారు చేసిన పనులు హైదరాబాద్లో మంచి పని చేశారు. ఆ చెరువులు మొత్తం తీయటం వల్ల ఇవాళ ఎంతో ఉపయోగపడుతుంది. ఇక్కడ ఖమ్మంలో కూడా మరి ఇవాళ దోంసలాపురం చెరువు గిట్ట తెగ తెగటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మున్సిపాలిటీ అధికారులు మేము కోరేది ఏంటంటే ధ్వంసలాపురం కాలనీ వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయాలి. ఏ టైంలో చెరువు తెగ్గిద్దో కానీ తెలియని పరిస్థితి ఉంది. ఇప్పుడే మేము ఆ చెరువును సందర్శించాం. అక్కడ వరద బాగుంది. పై పైనుంచి వరద రావటం వల్ల చెరువు నీళ్ళు పోటేజ్, ఎందుకంటే చెరువు మొత్తం ఆక్రమణకు గురై ఆ నీళ్ళు ఆక్క చెరువు తెగటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు అధికారులు, మున్సిపాలిటీ అధికారులు అక్కడ ఉన్న అగ్రహారం కాలనీ వాళ్ళందరినీ ఖాళీ చేయాలని మీ ఈ మీడియా ద్వారా అధికారులను కోరుతున్నాం. ఎక్కడ నీళ్ళు ఆగినా జేసీబీలు పెట్టి వాటిని తొలగించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఈ వర్షాలు ఇంత మరిగాడ తెలుగు రాష్ట్రాల గతంలో ఎప్పుడో కురిసినాయి, ఆ తర్వాత ఇప్పుడు కురుతున్నాయి. ఎందుకంటే ఇద్దరు ముఖ్యమంత్రులు మరి రేవంత్ రెడ్డి గారు కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మరి వాళ్ళు ఈ రోజు గెలవడం వల్ల రైతాంగానికి కూడా చెరువులు కానీ కుంటలు కానీ అన్ని కూడా పుష్కలంగా నీళ్లుండి రైతాంగం కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు రెండు ప్రభుత్వాలుగా కూడా ఈ అధికారులను పెట్టి నష్టపోయిన రైతులందరినీ కానీ పేదవాళ్ళు ఇల్లులు కూలిపోయిన వాళ్ళని కానీ కాపాడాలని కోరుతున్నాం.